ఓకే, రెండు చేతులు పెట్టేసి కళ్ళ మీద ఉంచుకోండి. రబ్ చేయకుండా కళ్ళు తెరవకుండా కళ్ళ మీద రెండు చేతులు పెట్టుకోండి. కూర్చోవాలి అనుకున్న వాళ్ళు కూర్చోండి. Five, four, three, two, one, zero. వైద్యుల చేతులు నాలుగు వారాలుగా ముప్పై నాలుగు వారాలుగా ఎంతో చక్కగా నడుస్తుంది. దానికోసం మనకు లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం వల్ల చాలా అద్భుతంగా జరుగుతుంది. లక్ష్మీనరసింహ అనుగ్రహం చేస్తున్నాము. అలాగే ముప్పై నాలుగు వారాల్లో వస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఒకసారి ఈరోజు రామకృష్ణ గారు జ్ఞానాన్ని మనం చూస్తున్నాము. సార్ మనం తొందరగా వెళ్ళిపోతారు. సార్.
ఇక్కడ వచ్చిన ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారాలు. మహేశ్వరి మేడం గారు, రాధ మేడం గారు మీ అందరికీ ధ్యానం నేర్పించి చక్కటి అవకాశం కల్పించారు. ఎంతోమంది మాస్టర్స్ యొక్క జ్ఞానం కూడా మీకు అందింటుంది. మీకు అందరికీ ధ్యానం ఎట్లా చేసుకోవాలన్న కంప్లీట్గా అర్థమైపోయి ఉంటుంది. చాలా సులభమైన పద్ధతి. patriji గారు దీన్ని, బుద్ధుడు కానీ patriji గారు ప్రజలకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది అని చక్కగా మన గుణానికి తగ్గట్లు మనం ఎట్లయితే చక్కగా వినగలుగుతామో ఆచరిస్తామని ఆయన బాగా ఎంతో ఆలోచించి కింద కూర్చొని చేసుకోవచ్చు, కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు, సోఫా మీద కూర్చొని చేసుకోవచ్చు, గోడ కానుకొని చేసుకోవచ్చు, పడుకొని చేసుకోవచ్చు. ఆసనం ఏదైనా కానీ స్థిరంగా సుఖంగా ఉంటే చాలు అని చిన్నపిల్లల కానుంచి ముసలి వాళ్ళ వరకు అర్థమయ్యే విధంగా చక్కగా తీసుకురాగలిగారు వాళ్ళు. అందుకే మనందరం అర్థం చేసుకొని ధ్యానం చేసుకుంటున్నాం. ఇంకా మీరు ప్రతిరోజు ఈ సాధన చేసుకొని ఆరోగ్యంగా, ఆనందంగా, మానసిక ప్రశాంతతతో పాటు ముక్తి పొందొచ్చు, మోక్షాన్ని కూడా పొందొచ్చు. మరి ధ్యానం అంటే ఆలోచన లేని స్థితి, మనసును శూన్యం చేసుకోవడం, సంకల్ప వికల్ప రహిత స్థితి ధ్యానం. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏ సంకల్పం లేదు, వికల్పం లేదు, రెండింటి పక్కకు పెట్టేసి మనసును శూన్యం చేసుకోవడం అభ్యాసం చేయాలి. ఆలోచన లేని స్థితి అత్యంత గొప్పది సృష్టిలో, మనసును ఆపుకోవడం. మరి ఈరోజు నేను ఆనందం అంటే ఏదో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఆనందం అనేది అల్టిమేట్. ఆనందో బ్రహ్మ. బ్రహ్మ అంటే ఎవరంటే ఎప్పుడు ఆనందంగా ఉంటాడు ఆయన. ఏమి జరిగినా జరగకపోయినా వాళ్ళకి సంబంధం లేదు, దేని గురించి పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళ ఆనందంలో వాళ్ళు మునిగి తేలుతుంటారు. మన ఆత్మ యొక్క స్థితి ఏంటంటే ఆనందం. బ్రహ్మ ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఆనందంగా ఉండేవాడే బ్రహ్మ. అందుకే మనము మన ఆనందాన్ని ఎప్పుడు కోల్పోకుండా ఎప్పటికప్పుడు ఎరుకతో ఉంటూ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి.
ఎవరి ఆనందం వాళ్ళది. ఆనందము నాలుగు రకాలు ఉంటుంది. శారీరక ఆనందం అంటే భజనానందం, ఆనందం, ఆత్మానందం, ఆనందం, పరమాత్మ ఆనందం. విషయానందం అంటే భౌతిక వస్తువులతో ఆనందపడడం, సంతోషపడడం. ఇల్లు కట్టుకొని కొంత సంతోషపడతాం, భౌతికమైనవి. కొన్ని వస్తువులు కొనుక్కుంటాం, బంగారు కొనుక్కుంటాం, ఇంకా ఫ్రిడ్జ్, కూలరు, ఏసీ పెట్టుకుంటాం, ఏడంతస్తుల మేడ కట్టుకుంటాం. ఇట్లా రకరకాలుగా భౌతిక వస్తువులతో సంతోషపడతాం అన్నమాట. దాన్ని విషయానందం అంటాం. ఏదో ఒక విషయాన్ని ముందర చేసుకుని ఆనందపడడం అంటే శరీరానికి సంబంధించిన వస్తువులు, తినే ఆహార పదార్థాలు కానీ ఇవల్ల విషయానందానికి వస్తాయి. అయితే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తామంటే, ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు సంతోషపడతాము, అది పగిలిపోతే పగిలిపోతే పోగొట్టుకపోతే బాధపడతాం. అట్లా ఉండకూడదు. ఎందుకంటే మీరు కోరుకున్న భౌతిక వస్తువులన్నీ కూడా కొంతకాలానికి సంబంధం. అది కొద్ది రోజులు ఉండి మళ్ళీ అది పోవచ్చు, దూరం కావచ్చు, పగిలిపోవచ్చు. ఇప్పుడు సపోజు టీ కప్ ఉంటుంది, ఒక వంద రూపాయలు అనుకుందాం ఒక కప్పుకు. టీ తీసుకురా అని చెప్పినప్పుడు తెచ్చేటప్పుడు టీ కప్పు కింద పడింది అనుకున్నాం. కింద పడి పగిలిపోతే ఏం చేయాలి మనం అంటే, దాని ధర గురించి కానీ అయ్యో పగిలిపోయింది కదా ఎంత పని అని ఆలోచించకూడదు. ఏం చేయాలంటే మొత్తం అంత చెత్త అంతా తీసి బయటికి వేసి మట్టు ఉండాలి. నీవు దాని గురించి కానీ ఆలోచన చేస్తే వేస్ట్, అది మళ్ళీ అతకదు, మళ్ళీ దమాకంతా ఖరాబ్ అవుతుంది. ఇంకొకటి, టీ తీసుకురావన్నప్పుడు భార్య తీసుకొచ్చింది, పగిల పగిలిపోయింది అనుకోకుండా భర్త ఏమనకూడదు. అయ్యో పాలు కొట్టినవు, ఇంత ధర ఉండే అంత ధర ఉండే అంటే ఏ ఉపయోగం లేదు. మన వల్ల నెత్తినేసుకొని మన ఆనందాన్ని కోల్పోగొట్టుకుంటాం. ఉన్న ఆనందం పోయింది, కొత్త కప్పు తెచ్చుకోరాదు, అయిపోయింది, పగిలిపోయింది, అయిపోయాయి. అంటే వస్తువులు ఎప్పుడైనా పోగొట్టుకపోయినా డ్యామేజ్ అయినా పెద్దగా బాధపడకూడదు. ఒకరోజు పార్వతీదేవి శివుని అడుగుతుంది, నాకు ఒక అద్భుతమైన ఒక పట్టణాన్ని తయారు చేయాలి మీరు అంటే. శివుడు మస్తు చెప్పిండు, వద్దులే ఏంటికి ఆ వల్ల ఆ పూటకే పనిచేస్తాయి అంటే వినలేదన్నమాట ఆయన. సరేలే అని చెప్పి ఒక కొత్త టౌన్ తయారు చేసి ఇచ్చిండు పార్వతి. దాన్ని ఓపెనింగ్ చేయాలి కదా, ప్రారంభోత్సవం చేయాలి, ఎవరిని పిలవాలి అంటే రవణాసురుని పిలిచిందనమాట.
రవణాసురుని ఎందుకు కోరుకున్నది పార్వతి అంటే, రవణాసురుడు బ్రహ్మవంశం, మామూలు వ్యక్తి కాడు. ఆయన చిన్న చిన్న ఏదైనా పొరపాటు చేసి ఉండొచ్చు, కానీ వంశం చాలా గొప్పది ఆయనది, గొప్ప తపస్సంపన్నుడు. ఆయన పిలిచిందన్నమాట. పిలిచి అంతా ఓపెన్ చేసుకున్నాక పార్వతీదేవి ఏమడుగుతుందంటే చాలా సంతోషపడుతుందన్నమాట. నాకు కొత్త సిటీ తయారు చేసి ఇచ్చిండు, రవణాసురుడు వచ్చి ఓపెన్ చేసిపోయిండు కదని సంతోషపడుతుంది. పడి రవణాసురుడు ఏమడుగుతుందంటే, పార్వతీదేవి మీరు మా ఇంటికి వచ్చారు కదా, మీకు ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా ఏమి ఇవ్వాలన్నా అడుగు చెప్ చెప్పండి నేను ఇస్తాను. ఇంకా రవణాసురుని శాస్త్రాలు మనకు తెలుసు. ఆ సిటీ ఏమని అడిగిండు అనమాట. ఇప్పుడే ప్రారంభోత్సవం చేసిండు, దాన్ని అడిగిండు అనమాట అతను. అడిగితే పార్వతి కొంచెం ఫీల్ అవుతుంది. శివుడు ఏం చెప్తున్నాడంటే ఈ మాట చెప్పాడనమాట. ఏదైనా ఒక వస్తువు భౌతికమైంది మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ గంటన్నర రెండు గంటలు ఆనందపడ్డాం కదా, అది పోయినప్పుడు పట్టించుకోవద్దు. ఇది ఆధ్యాత్మిక శాస్త్రం. దాని గురించి ఇంత చెప్పి వచ్చేది ఏముంది? వస్తుంది, ఏం రాదు. అందుకే లేనిది కోరరాదు, ఉన్నది కాదనొద్దు, వస్తుంటే గంతులేయొద్దు, పోతుంటే దుఃఖపడద్దు అన్నాడు సదానంద విషయాన్ని. ఈ నాలుగు అంశాలు మనకు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే ఏమవుతుంది, మనం ఆనందంగా ఉంటాం, మనం హ్యాపీగా ఉంటాం. అయితే ఈ విషయానందం అనేది భౌతికమైన వస్తువులతో పొందేది. డబ్బులు కావచ్చు, బంగారు కానీ, వజ్రాలు కానీ, కారు కానీ, ఏరోప్లేన్ కానీ, కొత్త భౌతిక వస్తువులు వస్తాయి పోతాయి, మనం ఎంబడి తీసుకుపోం, అది పక్కకు పెడదాం, అయిపోయింది. రెండవది భజనానందం. అంటే మానసిక సంబంధమైన ఆనందాన్ని భజనానందం అంటాం. అంటే దీన్ని ఎంటర్టైన్మెంట్ అనొచ్చు. మనం పెళ్ళి పోతాం, పేరంటాల పోతాం, ఒక హ్యాపీగా ఫీల్ అవుతాం, అక్కడ అందరినీ కలుస్తాం, కొంతసేపు ఎంటర్టైన్మెంట్ చేస్తాం, అక్కడ డ్యాన్సులు ఉంటాయి చూస్తాం, ఏదైనా పాటలు వేసుకుంటారు మంచి మంచివి. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు సంగీతం పెట్టింది మేడం, ఇది మనసుకు సంబంధించింది, దీన్ని విషయానందం అంటాం. అంటే చూడడం ద్వారా పొందే ఆనందము, వినడం ద్వారా పొందే ఆనందము, ఏదైనా ప్రపంచాన్ని బయట ప్రకృతి చూసినప్పుడు పొందే ఆనందం, ఇది రెండో ఆనందం. మూడోది, ఈ రెండు అప్పటికప్పుడు తాత్కాలికానికి వచ్చిపోయేటివి రెండు నేను చెప్పినవన్నీ కూడా, విషయానందం కానీ భజనానందం కానీ, శారీరక సంబంధించింది కానీ మనసుకు సంబంధించింది కానీ, మనసును ఉల్లాసపరిచేది, మనసు సంతోషపడేది తాత్కాలికమైంది. మీరు సినిమా కొండి, మంచి సినిమా చూస్తే మూడు గంటలు మంచిగా అనిపిస్తుంది, అది బంద్ అయితే మళ్ళీ ఎప్పటిలాగా అయిపోయింది, మనసుకు సంబంధించింది. మూడోది ఆత్మానందం. మనసును శరీరాన్ని రెండు నాపగలిగితే, ఆత్మానందం పొందుతాం. మనం ఇప్పుడు ధ్యానంలో ఎందుకు కూర్చున్నామంటే శరీరానికి సంబంధించిన విషయాలు కానీ మనసుకు సంబంధించిన విషయాలు మాకు సంబంధం లేదు అని వాటి రెండింటిని ఆపుకొని నిద్రపోకుండా ఉండగలిగితే ఎరకతో లోపల ఉండే ఆత్మానందాన్ని మనము తెలుసుకోగలుగుతాం. దీన్ని ఆత్మానందం అంటాం. ఇది కూడా మనం ఉంచుకుంటే ఉంటుంది, పోతే పోతుంది. ఎట్లా అంటే గొప్ప గొప్ప మహానుభావులు తపస్సు చేసి ఆత్మానందాన్ని పొంది మళ్ళీ అది బంద్ చేస్తే ధ్యానము లోపల ఉండే హర్ష అర్షడ్ వర్గాలు మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంత కోపము, ఆవేశము, అసూయ రకరకాలుగా బాధపడుతున్నాం. మళ్ళీ బంద్ చేసుకుంటే వచ్చింది పోయింది. అంటే ఈ ఆత్మానందాన్ని సాధన చేసుకోవాలి మనం. ఎవరైతే ఆత్మానందాన్ని పొందుతారో వాళ్ళకు ఆధ్యాత్మిక శాస్త్రం అర్థమవుతుంది. ఏమర్థమవుతుందంటే శరీరం కాను నేను, మనసును కాను, నేను దీన్ని నడిపించే లోపల ఒక ఆత్మ ఉంది, నేను అది నా నిజ స్వరూపము, నేను ఒక ఆత్మ పదార్థాన్ని, నేను ఒక శక్తి స్వరూపాన్ని, నేను నా తండ్రి పరమాత్ముడు, దీన్ని నడిపించే ఆత్మ యొక్క తండ్రి మహాదేవుడు. అంటే నేను దేవుని కుమారుని కదా, నేను దేవుని కుమార్తెను నేను అనే ఆనందంలో మనం మునిగి తేలుతుండాలి. ఇది ఆత్మానందం అంటాం. ఇంకొకటి ఉంది సత్చిత్ ఆనందం. సత్చిత్ ఆనందం అంటే మీరు ఏదైతే నేర్చుకున్నారో ముక్తి మార్గాన్ని దీన్ని వేరే వాళ్ళకు చెప్పడం. ఇది ఇంతంత ఆనందం కాదు, ఇది ఇది శాశ్వత ఆనందం అన్నమాట. ఇది ధ్యానం నేర్చుకున్నాక పక్క వాళ్ళకు చూపించాలి. నాకు ధ్యానం చేసినాక తలనొప్పి తగ్గింది, నాకు ధ్యానం చేసినాక నొప్పులు పోయినాయి, చాలా ప్రశాంతంగా ఉన్నా, మీరు కూడా చెయ్యాలని చెప్పి వాళ్ళు చెప్తుంటే వాళ్ళు చేసిన తర్వాత అయ్యో ధ్యానం చేసినాక నాకు ఎంత మంచిగా అనిపించింది, నేను ఎన్ని రోజులు టైం అంతా వేస్ట్ చేసుకుంటే కదా అని వాళ్ళు మనకు చెప్పినప్పుడు విపరీతమైన ఆనందం కలుగుతుంది. ఏదైనా సృష్టిలో పక్క వాళ్ళకు సహాయం చేస్తే వాళ్ళు మంచిగా ఉంది, చాలా బాగుంది నాకు ఇది అన్నప్పుడు మనకు విపరీతమైన ఆనందం కలుగుతుంది. మీరు ఆకలిని భోజనం చేయండి, కొంత మంచిగా అనిపిస్తుంది. పక్కవాని కానీ ఆకలైన వానికి అన్నం పెడితే వాడు కానీ ఒకవేళ అయ్యా నా కడుపులో మంట ఆకలి ఉంటే తీర్చి నువ్వు నాకు అని చెప్పినప్పుడు డబల్ ఆనందం వస్తుంది. ఇది పరమాత్ముడు పెట్టింది అట్లా. ఎందుకు అట్లా పెడితేనే వీళ్ళు పక్క వాళ్ళకి సాయం చేస్తారు. చూడు ఎంత నాలెడ్జ్ ఉంటుంది దేవునికి, భగవంతునికి. ప్రతి విషయం ఎరుకతో ఆలోచించి ఎక్కడికక్కడ సరి చేసి పెట్టింది అనమాట ఆయన. ఈ సచ్చిత్ ఆనందంలో ఎవరుంటారు? సాయిబాబా స్వామీజీ కానీ, బ్రహ్మంగారు, వేమన, శంకరాచార్యులు, బుద్ధుడు, patriji కానీ, శ్రీకృష్ణ వారు, శ్రీరామచంద్రుడు, సీతాదేవి, మరి లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి వీళ్ళు ఎప్పుడూ సత్చిత్ ఆనందంలో ఉంటారు. దేవుళ్ళు అందరూ కూడా, ఋషులు, బ్రహ్మర్షులు అందరూ సత్చిత్ ఆనందంలో ఉంటారు. లోక కళ్యాణం కొరకు వాళ్ళు చేసే ప్రయత్నంలో విపరీతమైన ఆనందం కలుగుతారు. ఇప్పుడు చూడండి, ఆ మహేశ్వరి మేడం, రాధ మేడం గారు వాళ్ళ ధ్యానం చేసి కొంత ఆనందాన్ని పొందిన వాళ్ళు మీకు అందరికీ నేర్పిస్తుంటే వాళ్ళ ఆనందం చెప్పనలవి కాదు. అది అనుభవిస్తేనే అర్థమవుతుంది. అనుభవమే జ్ఞానం. అనుభవిస్తేనే మనకు అర్థమవుతుంది తప్ప చూస్తే వింటే అర్థం కాదు. అది ఒక స్వీట్ తింటేనే మనకు తెలిసిపోతుంది అది ఇంత స్వీట్ ఉందని. ఉప్పు తింటేనే అయ్యో ఎంత ఉప్పు వేసినావు ఎందుకో అనవసరంగా ఎంత ఉప్పు అయిందని చెప్తావు. ఇప్పుడు తిన్నాక చెప్తావు, తినకముందు నీకేం తెలుస్తుంది? ఏదైనా అనుభవిస్తేనే మనకు అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. అంటే మనం ఏం చేయాలంటే శరీరం నుంచి వచ్చే ఆనందాన్ని పోగొట్టుకోకూడదు. మంచి బట్టలు కట్టుకోవాలి, మంచి ఫుడ్ పెట్టాలి, దీనికి కొద్దిసేపు దీన్ని ఎక్సర్సైజ్ చేయాలి, యోగా చేయాలి, కదిలియాలి శరీరాన్ని. దీన్ని తక్కువ అంచనా వేయకూడదు శరీరాన్ని ఎప్పుడు కూడా. అది అది మహాసంకల్పం చేత సృష్టించబడ్డది. దేహమే దేవాలయం అని చెప్పారు శంకరాచార్యులు. దీన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, శరీరాన్ని చక్కగా ఉంచుకోండి. దీనికి దీనికి ఒక ఆనందంగా, ఒక అందంగా తయారు కావాలి. మనం గలీజు గలీజుగా ఉండకూడదు, నెత్తింత పట్టి పెట్టుకుని ఉండకూడదు, మనం ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు అట్లా ఉంది నాగరికత. దా లోకానికి తగ్గట్లు మనం నడుచుకోవాలి. ఒకప్పుడు ఏమన్నా గోసి పెట్టుకున్నా ఎవరు ఏమన్నారు మొక్కేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు గోసి పెట్టుకున్నా మనం ఎవరు నమ్మరు అసలు. గోసి పెట్టుకొని ధ్యానం చెప్పడానికి వస్తే అయ్యో నువ్వు ఇట్లయినావా మేము చేయమా అంటారు. మంచిగా తయారు వస్తే అయ్యో నా బాగున్నావు నువ్వు అంటే వాతావరణాన్ని బట్టి మనం గొడుగు పట్టుకుంటాం కదా వాన పడుతుంటే. ఇది కూడా ఆధ్యాత్మిక విషయం, మనం చాలా జాగ్రత్తగా ఉన్నాం. మనసును పొందే మనసులో పొందే ఆనందాన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. సంగీతం పెట్టుకొని ధ్యానం చేయండి, చక్కటి పాటలు వినండి, టీవీ చూడండి, మంచి సినిమాలు. కానీ ఒత్తిడి గురయ్యే పిక్చర్ చూడొద్దు. టీవీ చూసేటప్పుడు మంచి జోక్స్ కానీ ఆధ్యాత్మిక సంబంధించి చూడండి, మంచిగా అనిపిస్తుంది. ప్రతిసారి కూడా ఎక్కువ సినిమాలు చూసేవాడు, మంచి మంచి రోజు మూడు సినిమాలు చూస్తున్నాయి ఆయన పొద్దువాక. అయితే సినిమా ఎట్లా చూడాలి, టీవీ ఎట్లా చూడాలంటే ఎరుకతో చూడండి. దాంట్లో హత్యలు, దోపిడీలు ఎటు ఎటు ఉంటాయి, చూసి పట్టించుకోవద్దు వాటిని. అంత ఎరుక ఉండాలి, అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ఆ టీవీలో ఉన్న వల్ల చెత్తంతా నింపుకొని మళ్ళీ దాని గురించి పదే పదే ఆలోచించుకుంటా ఇట్లా చేసేది లేకుండా అట్లా చేసిండు ఆ వల్ల నీకెందుకు, అది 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 ఒక పిక్చర్ అది. అట్లా ఇంకొకటి ఏంది, ఆత్మానందం. శారీరకంగా సంతోషపడాలి, ఆనందపడాలి, మానసికంగా మంచిగా ఉండాలి, ఆత్మపరంగా ధ్యానం చేయాలి, అది కొంత ఆనందం నీకు వస్తుంది. తర్వాత నాలుగోది ఏంది, సచ్చిత్ ఆనందం. మీకు తెలిసిన విషయాలు పక్క వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ఆనందపడ్డప్పుడు మనకి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
బుద్ధుడు చచ్చిపోయే వరకు ధ్యానం చెప్పుకుంటూ పోయాడు. patriji మా కళ్ళ ముందరే ప్రాణం పోయింది. లాస్ట్ వరకు మేము అందరం ఆయన పక్కనే ఉన్నాం. భార్య పిల్లలు కూడా పక్కలో ఉన్నారు. చిన్న బిడ్డ అమెరికాలో ఉంటే ఇంకా రేపు చనిపోతాను నేను అన్నంగా చిన్న ఆమెకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రమ్మన్నాడు ఆమె అని చెప్పిండు. ఎందుకంటే అవసరం కుటుంబం కూడా అని ఆమెను పిలిపించుకున్నాడు. మళ్ళీ రోజే బాడీ వెకెట్ చేసిండు. అంటే ప్రతి దాంట్లో మనం ఇన్వాల్వ్ అయ్యి ఆనందాన్ని సంతోషాన్ని తీసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పి బంద్ చేస్తా చూడండి. ఈ భూమి మీద మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ ఎవరితోనూ నిశ్చితం కాకండి. ఎందుకంటే వాళ్ళతోన కొంత ఆనందం ఉంది, మనకు కొంత సంతోషం ఉంది, దాన్ని దూరం చేసుకోకూడదు. ఆ దూరమైన ఆనందము మనకు ఎవరైతే మాట్లాడకుండా ఉంటామో వీళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా అత్తనో మా చెల్లెలో మా బావనో లేకుంటే ఎవరినో ఒకరిని మనం ముందరేసుకుంటాము, పట్టించుకోవద్దు. వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా పలకరియండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొంత సంతోషము మనకు దొరుకుతుంది. వాళ్ళు కనిపించినప్పుడు మనం ముఖం అక్కడ పెట్టుకొని పోతే, ఆయన ముఖం అక్కడ పెట్టుకొని పోయిననుకో, ఇద్దరు కలిసి టీ తాగండి, హ్యాపీగా ఉంటాం. అంటే నేనేం చెప్తున్నా, మనకు దొరికే ఆనందాన్ని ఎప్పటికప్పుడు ఎరుకతో ఉండి ఏది కూడా పోగొట్టుకోకుండా అన్నిటిని స్వీకరించాలి. ఇది రాజయోగం అంటాం, రాజయోగం. నేను ఎప్పుడైనా కొంత ఆధ్యాత్మికంగా నిష్ఠురకమైనప్పుడు వెంబడే ఫోన్ చేసి బాగున్నా మీరు అని అడుగుతా. ఎందుకంటే నాకు పదే పదే ఆలోచన వచ్చిందనుకో, ఆ చెడు ఆలోచన నా బుర్ర ఖరాబ్ అవుతుంది, మీకు కూడా అవుతుంది. మీరు మీరు గమనించలేరు ఎన్ని రోజులు. కానీ అంటే ఎవరిని మనం ద్వేషించకూడదు, ఎవరికి దూరం కాకూడదు, మనం అందరితో హ్యాపీగా ఉండాలి. వాళ్ళు ఏమన్నా పొరపాటు చేసినప్పుడు కూడా మనము పెద్ద గుణం చేసుకొని ఓకే నాయన, ఓకే మేడం మంచిది, thanks, okay అని చెప్తూ పోవాలి. ధ్యానం చేసినాక శత్రువులు ఉంటారు కానీ శత్రుత్వం ఉండదు. కొంత మనకు పడరాక ఉండొచ్చు, కానీ మనల్ని ఏం చేయలేరు వాళ్ళు. ఎందుకు? నీకు ధ్యానం ఉంది కాబట్టి నిన్ను సృష్టిలో ఎవరు ఏం చేయలేరు. అంతకుముందు కొంత ఇబ్బంది పెట్టేవాళ్ళు మనం, ఇప్పుడు చేయలేరు వాళ్ళు. మీ దగ్గర ధ్యాన శక్తి ఉంది కాబట్టి మీ దగ్గర ఎంత శత్రువులు ఉన్నా కూడా మిమ్మల్ని కొట్టలేరు, తిట్టలేరు. ఏదో కొద్దిగా అలిగినట్లు కొద్ది రోజులు మాట్లాడకుండా ఉండొచ్చు, కానీ మనల్ని ఏం చేయలేరు. అందుకే మనమే గొప్ప వాళ్ళం కాబట్టి వాళ్ళ దగ్గర ఇంకా కొంత రెండు మెట్లు కింది దిగి మంచిగా ఉందాం మనం. ఈ నాలుగు ఆనందాలు మనం పొందుదాం: భజనానందం, విషయానందం, ఆత్మానందం, సచ్చిత్తానందం. ఈ దేవుళ్ళు అందరూ ఇది పొందిన వాళ్ళు, అందుకే అంత గొప్పగా అయింది. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.